शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
దండమయ్యా నందమయ్యా గురుడు నందమయ్యా మన ఆనంద దేవుని దండమయ్యా.
పండో దేవా దారే పండా పండా దొరికిన వారికి పండగ ఉండా.
కానీ
పండు దేవా దారే కొండ.
సిద్ధయ్య ఇటువలే వస్తున్నట్టున్నాడు. ఆ పూలు ఉండే కదా పూలు.
స్వామి సద్గురుదేవా, నీటి దాహం వలన నా నేల గెండుతున్నది. అయ్యో, ఇచ్చట ఒక్క మునేశ్వరుడు లేడే, నాకు ఉదకము చూపించే మహానుభావులు ఒక్కరు లేరే. అయితే నేను నీవు చెప్పిన
బాలక, అక్కడ కొండ సమీపమున ఒక్క ఏరు ఉన్నది. అక్కడికి పోయి నీరు తాగి నీ దోహము తీసుకోము నాయనా.
అయితే నేను ఇప్పుడే పోయి నీవు చెప్పిన ఏటిలో నీళ్లు త్రాగి నా ద్రాహము తీర్చుకుందును స్వామి. మహాత్మా జయలాయన, ఏటిలో పడి వివిధ జాలకున్నాను, నా పైన కరుణ కలిగి నన్ను గడ్డకు రప్పిపో తండ్రి వీరనారాయణ.
ఓ మాయల మనసా సిద్ధయ్య, ఏటిలో పడి ఇది జాలుకున్నావా? వారిని గడ్డకు రప్పించి బనగానపల్లి దారి చూపుము బాలక. ఏ ఊరు నాయన ఇది?
ఏ ఊరటి ఏమని చెప్పుదురు స్వామి?
ఏ ఊరయ్యా, ఏ పల్లయ్యా, ఏటిలో పడే ఉన్నవన్నవో, ఏటిలో పడే ఉన్నవన్నవో.
ఏ ఊరంటావో ఏ పల్లెంటావో బ్రహ్మ నిర్మాణమే మా ఊర, పరబ్రహ్మ నిర్మాణమే మా ఊరా.
ఏ ఊరయ్యా, ఏ పల్లయ్యా, ఏటిలో పడే ఉన్నవన్నవో, ఏటిలో పడే ఉన్నవన్నవో.
ధర్మజీవుల కల్ల మా ఊరు, అంధకారమయుండు మా ఊరు, అంధకారమయుండు మా ఊరా.
ఏ ఊరయ్యా, ఏ పల్లయ్యా, ఏటిలో పడే ఉన్నవనేవో ఏటిలో పాడే ఉన్నవనేవో.
కర్మ మొదలేనే మా ఊరు, పండు వెన్నెలయుండు నా మా ఊరు, పండు వెన్నెలయుండు నా మా ఊరా.
ఏ ఊరయ్యా ఏ పల్లయ్యా ఏటిలో పాడే ఉన్నవనేవో ఏటిలో పాడే ఉన్నవనేవో.
ఇంటి లోపల పుట్ట మా ఊరు, పాములంటే తెపలమిచ్చు మా ఊరు, పాములంటే తెపలమిచ్చు మా ఊరా.
ఏ ఊరయ్యా ఏ పల్లయ్యా ఏటిలో పాడే ఉన్నవనేవో ఏటిలో పాడే ఉన్నవనేవో.
పాపాల నడమల మా ఊరు, పట్ట బయల ఉండు నా మా ఊరు, పట్ట బయల ఉండు నా మా ఊరా.
ఏ ఊరయ్యా ఏ పల్లయ్యా ఏటిలో పాడే ఉన్నవనేవో ఏటిలో పాడే ఉన్నవనేవో.
తల్లి గోవిందమ్మ మా ఊరు, తండ్రి వీర బ్రహ్మమే మా ఊరు, తండ్రి వీర బ్రహ్మమే మా ఊరా.
ఏ ఊరయ్యా ఏ పల్లయ్యా ఏటిలో పాడే ఉన్నవనేవో ఏటిలో పాడే ఉన్నవనేవో. బాలక ఎవరు నాయనా ఈ ఘోర హరణ్యములో నానా అవస్థల పాలై తిరుగుతున్నావు బాలక?
స్వామి శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాములు ప్రియ శిష్యుడను, నా పేరు సిద్ధయ్య అని అందరూ స్వామి.
బాబు ఎందుకొరకు ఈ ఘోర అరణ్యంలో తిరుగుతున్నావు బాలక?
మా జేజనాయన సమాధి కాబోతున్నాడు. ఆయన పూజకు బలగానపల్లికి పోయి వాడని పుష్పములు దేవదారి ఫలములు తీసుకొని పోవుటకు మా గురువుగారి ఆజ్ఞానుసారముగా వచ్చి ఉన్నాను గురుదేవా.
ఏమి సిద్ధయ్యా, నువ్వు ఇంకా ఇక్కడనే ఉన్నావా? నీకు ఇంకా పూలు దొరకలేదా? నీ గురువు గారు సమాధి ప్రవేశించు ముగిసినది. నీవు నిజమైన గురుభక్తి కలవాడనైతే, నీ గురువు అవతార పురుషుడునైతే, ముండ్లు లేని ఆకులు మూడు గుప్పట్లు కోసుకొని మూట కట్టుకొని ఉత్తరాయంబు ఏగినా నీ గురువు గారికి కావలసిన పుష్పములు కావా? అయినా ఏమి చేసేదవు? సమాధి పండ్ల మీద చెల్లెదవా?
ఏమి ఇక్కడ కఠోరమైన వాకులు నల్ల పుష్పములు చెప్పని నా గురుస్వాముల సమాధిలో ప్రవేశించినా ఇది నమ్మజాలను. నా గురుదేవుడు అటు ద్రోహము చేయవాడు కాదు, పరమా దయాశీలుడు. ఏమి మునేశ్వరుడు కనబడటం లేదే? నా గురువే ఈ రూపమై వచ్చి నాకు ఇట్లా బోధించనా ఏమో, అటలనే కనిపిస్తున్నది. ఓ ఈశ్వర బ్రహ్మణ వీరయ్యా, ఎంత మోసము చేసితివయ్యా గురుదేవా. పాయాక పన్నెండేళ్ళు నీ పాద సేవ చేసి ఈనాడు నన్ను ముడుమాల గ్రామంకి తిరిగి పొమ్మని ఆజ్ఞాపించిన గురుదేవా. ఓ వీరయ్యా, నమ్మి తినయ్యా ఓ వీరయ్యా.
నమ్మి తినయ్యా నమ్మి తినీరయ్యా సమ్మతి తోడున్న నమ్మిలా విరాధర్మము సంభో చూపెదాగానే ఏ నమ్మి తినయ్యా. చలబో చేతులలో జాజోలో తెమ్మాని మహాత్మా గురుదేవా చలమో చేతులలో జాజోలో తెమ్మాని తులసి సమాధిలో కూర్చుంటివేమయ్యా నమ్మి తినయ్యా. అంతానే కులమాదే దూదే కులవాడానే అంతానే కులమాదే దూదే కులవాడానే ఒంటరి ఆలలో చేసి పోతి ఓ వీరయ్యా నమ్మి తినయ్యా. పాయో పన్నెండేళ్ళు నీ పంచగాతీతి మహాత్మా గురుదేవా పాయో పన్నెండేళ్ళు నీ పంచగాతీతి పంచగాతిలాలకు ఫలమేమీ లేదయ్యా నమ్మి తినయ్యా. కంటిలో గురో ధర్మో కలలా చూచెదావానే కంటిలో గురో ధర్మో కలలా చూచెదావాని శివయోగి శివ విష్ణు శివ పోతులేరయ్యా నమ్మి తినయ్యా. ఓ వీరయ్యా ఆ నమ్మి తినయ్యా.
అయినను ఈ మునేంద్రుడు చెప్పినట్లుగానే ఈ ఉత్తరాయంబున ఈ ముళ్ళలేని ఆకులు మూడు గుప్పట్లు కోసుకొని ఏ గదులు ఏమి ఎక్కడ పరివిలంబు? ఇది నా మూటలో నుండే వచ్చుతున్నట్లున్నది. ఏమి ఎక్కడిది పరివిలంబు? ఇది నా మూటలో నుండే వచ్చుతున్నట్లున్నది. అయినను ఈ మూట చూసేదరుగాక మహాత్మా చేసిరాయలా ఈ పాల పుష్పములుగా మార్చి భూగర్భంలో చేరుతున్న తండ్రి గురుదేవా. దేవుడక భూమిలో నేలవక అడవిలో పువ్వలేమి మిగిలిపోయ పరమ పాపి దగ్గర. దేవుడక భూమిలో నేలవక అడవిలో పువ్వలేమి మిగిలిపోయి పరమ పాపి దగ్గర. ముక్తి కొరకు భక్తుడనై పూల కొరకు పోతినే మహాత్మా గురుదేవా. ముక్తి కొరకు భక్తుడనై పూల కొరక పోతినే దారిలోన రూప చూపి మాయమైతివేమయ, దారిలోన రూప చూపి మాయమైతివేమయ. దేవా తెలియదా జాలి కలుగుదా, దిక్కులేని దీనుని శోకములే చూడవా, దిక్కులేని దీనుని శోకములే చూడవా, శోకములే చూడవా, శోకములే చూడవా. దేవుడక భూమిలో నేలవక అడవిలో పువ్వలేమి మిగిలిపోయ పరమ పాపి దగ్గర. సామానికి పూలు దమని నువ్వు చెప్పలేదయ్యా మహాత్మా గురుదేవా. సామానికి పూలు దమని నువ్వు చెప్పలేదయ్యా, అమ్మతోటి మరుగునా తెలిపిన చూడయా, అమ్మ మాట మీరలేక సాగిపోతివేలయ. అమ్మ నాయమా తండ్రి ధర్మమా, దీన కులము వాడవని నన్ను మరచిపోతిరా, దీన కులము వాడవని నన్ను మరచిపోతిరా.
నన్ను మరసిపోతిరా, నన్ను మరసిపోతిరా. దేవుడక భూమిలో లేలో ఒక అడవిలో పువ్వలేమి మిగిలిపోయే పరమ పాపి దగ్గర. చిన్ననాటి నుంచి నీ సేవ చేసి నేలయా. మహాత్మా గురుదేవా, చిన్ననాటి నుంచి నీ సేవ చేసి నేలయా, కన్నవారిలందరనే మరసిపోతి నేలయ, కన్నవారిలందరనే మరసిపోతి నేలయ. నీవు లేని జీవితం బ్రతకలేను చూడయ. అమ్మా నాయమా తండ్రి ధర్మమా, దీన కులము వాడవనే నన్ను మరసిపోతిరా, దీన కులము వాడవనే నన్ను మరసిపోతిరా, నన్ను మరసిపోతిరా, నన్ను మరసిపోతిరా. దేవుడక భూమిలో లేలో ఒక అడవిలో పువ్వలేమి మిగిలిపోయే పరమ పాపి దగ్గర. పాయొక్క పన్నెండేళ్ళు పంచగాసితే మహాత్మా గురుదేవా, పాయొక్క పన్నెండేళ్ళు పంచగాసితి, పంచగాసి లాలాకో పరమ దోషమా. పరమరాక్షము నాకు బదలు ప్రాణమునే విడుతున్నా, ప్రాణమునే విడుతున్నా, ప్రాణమునే విడుతున్నా, ప్రాణమునే విడుతున్నా. దేవుడక భూమిలో లేలో ఒక అడవిలో పువ్వలేమి మిగిలిపోయే పరమ పాపి దగ్గర, పరమ పాపి దగ్గర. మహాత్మా గురుదేవా, ఇంత అన్యాయం ఎక్కడైనా కలుగుదా? అంటరాని వాడవని దూదేకులోడని నన్ను దూరపరిచి బలగాన పలికి పూలకి పంపి నువ్వు సమాధిలో కూర్చుంటూ గురుదేవా, నన్ను మూడు బాల గ్రామంకి తిరిగి పొమ్మని ఆజ్ఞాపించింది గురుదేవా.
అది మాటలేదు ఉండదు మాటలు అనుకున్నా వాళ్ళు అనాలి.
పాయాక పన్నెండేళ్ళు నీ పాదసేవ చేసి నన్ను ఈనాడు మూడు బాల గ్రామముకి తిరిగి పొమ్మని ఆజ్ఞాపించింది గురుదేవా. నా పంచ ప్రాణములు విడిసెదరుగాక.
అంత పని చేయకము.